Praise the lord అందరికీ. ముందుగా మీ అందరికీ దేవుని పేరిట శుభములు కలుగునుగాక. మీరు గనుక నా ఛానల్లోకి మొదటిసారి వచ్చినట్లయితే ఇది ఒక బైబిల్ స్టడీ ఛానల్. ఇక్కడ మనం ప్రతి అధ్యాయాన్ని గాఢంగా పరిశీలించి దేవుడు మనకు చెప్పే సందేశాన్ని తెలుసుకుంటాము. ఈరోజు మనం ఆదికాండం 23వ అధ్యాయాన్ని పరిశీలించబోతున్నాం. ఈ అధ్యాయంలో అబ్రహాము భార్య అయిన సారా మరణం మరియు ఆమెకు మక్పేలా గుహలో సమాధి చేయటం గురించి ఉంటుంది. ఇది బైబిల్లో సమాధి స్థలాన్ని కొనుగోలు చేసిన మొదటి సందర్భం. ఇది ఒక భావోద్వేగపూర్ణమైనది కానీ విశ్వాసంతో నిండిన అధ్యాయం. ఇందులో మనం దేవుని వాగ్దానాలు పొందిన అబ్రహాముని చూస్తాం. సారా మరణం 1-2 వచనాలు పరిశీలిస్తే సారా వయసు 127 సంవత్సరాలు. ఆమె కిర్యత్ అర్బా అంటే హెబ్రోనులో తన ప్రాణాన్ని విడిచింది. అబ్రహాము ఆమెను ఎంతో ప్రేమించాడు. ఆమె మరణించాక అతను ఆమె శరీరం పక్కన నిలబడి గుండె బరువుతో ఏడ్చాడు. ఇది ఒక దంపతుల మధ్య గల ఆత్మీయమైన ప్రేమను మనకు గుర్తు చేస్తుంది. వారిద్దరూ దేవుని మీద విశ్వాసంలో ఎన్నో సంవత్సరాలు ప్రయాణించారు. ప్రమాదాలు, కష్టాలు, ఆశీర్వాదాలు అన్నీ కలిసి నడిచారు. జీవితం తాత్కాలికం, కానీ విశ్వాసం శాశ్వతం. సారా భూమిపై తన జీవితం ముగించింది, కానీ ఆమె విశ్వాసం, ఆమెను దేవుడు ఆశీర్వదించిన సాక్ష్యం ఎప్పటికీ నిలిచిపోయింది. అలానే మన జీవితం తాత్కాలికమే, కానీ దేవుని మీద మన విశ్వాసం మన అనంత గమ్యాన్ని నిర్ణయిస్తుంది. మరణం అంతము కాదు, విశ్వాసం దేవుని దగ్గర మన స్థానం. 3 నుండి 6 వచనాలు పరిశీలన చేస్తే సమాధి స్థలం కోసం అభ్యర్థన. సారా మరణించిన తర్వాత అబ్రహాము తన భార్యను గౌరవంగా సమాధి చేయాలనుకున్నాడు. అతను అక్కడి ప్రజలైన హేతీయుల దగ్గరకు వెళ్ళి ఇలా అన్నాడు, నేను మీ మధ్య పరదేశి మరియు అతిథిని. నా భార్యను సమాధి చేయుటకు నాకు ఒక స్థలం ఇవ్వండి అని. హేతీయులు అబ్రహామును ఎంతో గౌరవించారు. వారు అన్నారు, నీవు దేవుని ఆశీర్వాదం పొందిన మనిషివి. మన సమాధులలోని ఉత్తమ స్థలములలో నీ భార్యను సమాధి చేయు అని అన్నారు. అది అబ్రహాముకు గౌరవ సూచకం. అతను దేవుని కృపతో ఉండే మనిషి అని అందరూ గుర్తించారు.
7 నుండి 16 వచనాలు పరిశీలన చేస్తే మక్పేలా గుహ కొనుగోలు. అబ్రహాము వారికి కృతజ్ఞతలు తెలిపి తనకు నచ్చిన ప్రత్యేకమైన స్థలాన్ని కోరాడు. అది ఎఫ్రోను అనే మనిషికి చెందిన మక్పేలా గుహ. ఆ గుహ మమ్రే సమీపంలో ఉన్న ఒక పంట పొలంలో ఉండేది. అబ్రహాము అన్నాడు, దయచేసి ఆ గుహను న్యాయమైన ధర కట్టి అమ్మండి. నేను నా భార్యను అక్కడ సమాధి చేయాలనుకుంటున్నాను. ఎఫ్రోను మొదట, అయ్యో, మీరు ఉచితంగా తీసుకోండి, మన మధ్య ద్రవ్యపు లెక్కలు అవసరమా అన్నాడు. కానీ అబ్రహాము నిజాయితీతో ఉన్నాడు. అతను దేవుని ముందు న్యాయంగా ఉండాలనుకున్నాడు. కనుక అబ్రహాము, లేదు, నేను పూర్తి ధర కట్టి కొనుగోలు చేస్తాను. ఎఫ్రోను చెప్పిన ధర 400 తులముల వెండి. అబ్రహాము వెంటనే ఆ మొత్తం ఇచ్చాడు. ఏ వాదన లేకుండా, ఏ తగువు లేకుండా అతను దేవుని సాక్షిగా ఆ భూమిని కొనుగోలు చేశాడు. 17 నుండి 20 వచనాలు పరిశీలన చేస్తే సమాధి. ఆ తర్వాత అబ్రహాము తన భార్య సారాను మక్పేలా గుహలో సమాధి చేశాడు. అతనికి ఆ భూమి ఇప్పుడు అధికారికంగా సొంతమైంది. ఇది అబ్రహాముకు కనాను దేశంలో వచ్చిన మొదటి సొంత ఆస్తి. దేవుడు ఒకప్పుడు చెప్పాడు, ఈ దేశమంతా నీ సంతానానికి ఇస్తాను అని. ఇప్పుడు ఈ వాగ్దానం యొక్క మొదటి అడుగు ఇదే. ఒక చిన్న భూమి భాగం, కానీ అది దేవుని వాగ్దానానికి సంకేతం. ఈ అధ్యాయం నుండి ఆధ్యాత్మిక పాఠాలేంటో తెలుసుకుందాము. 1. ప్రేమ మరియు గౌరవం. అబ్రహాము తన భార్యను గౌరవంగా సమాధి చేశాడు. ప్రేమ అనేది కేవలం భావోద్వేగం కాదు, గౌరవం మరియు నిజాయితీతో కూడిన నిర్ణయాలు తీసుకోవడమే నిజమైన ప్రేమ. మన బంధాలలో కూడా అదే ప్రేమ, గౌరవం అవసరం. 2. న్యాయమైన మనిషి. ఉచితంగా ఇచ్చినా కూడా అబ్రహాము దాన్ని అంగీకరించలేదు. ఎందుకంటే అతను దేవుని ముందు నిజాయితీతో ఉండాలనుకున్నాడు. విశ్వాస జీవితం న్యాయం మరియు నిజం మీద ఉండాలి. 3. వాగ్దానం నెరవేరడం. దేవుడు ఇచ్చిన వాగ్దానాలు ఒక్క రోజులో నెరవేరవు. కానీ ప్రతి చిన్న సంఘటన ఆ వాగ్దాన దిశగా తీసుకెళ్తుంది. మక్పేలా గుహ కూడా ఆ వాగ్దానం వైపు ఒక చిన్న అడుగు మాత్రమే.
ఇక ముగింపు. సారా సమాధి అయిన గుహ తర్వాత అబ్రహాము, ఇస్సాకు, రిబ్కా, యాకోబు, లేయా కూడా అక్కడే సమాధి చేయబడ్డారు. అది దేవుని వాగ్దానాల గుర్తుగా నిలిచిపోయింది. అబ్రహాములాగా మనం కూడా కష్టకాలాల్లో దేవుని వాక్యంపై నిలబడి ఉండాలి. మన విశ్వాసం కదలకుండా ఉండాలి. ఎందుకంటే దేవుడు ఇచ్చిన ప్రతి వాగ్దానం సమయానికి నెరవేరుతుంది. సారా మరణించినా ఆమె విశ్వాసం జీవించింది. అబ్రహాము ఏడ్చినా దేవునిపై నమ్మకం వదలలేదు. సో మనం కూడా మన జీవితాల్లో అదే నమ్మకం, అదే న్యాయం కలిగి ఉండాలి. సో ఇది ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది? మీకు ఈ అధ్యాయం ఆత్మీయంగా అనిపించినట్లయితే మీరు ఇచ్చే లైక్, కామెంట్, షేర్ ద్వారా నన్ను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you friends.